దేవుని నామములో అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఇప్పుడు నేను చెప్పే దర్శనం ఏమనగా, మా సారు ఇక్కడ ఒక మాట చెప్పాడు అన్నమాట మా అందరికీ, ఇక్కడ సంఘంలో ఉన్న ప్రతి ఒక్కరికి, మహారాష్ట్ర నుంచి ఇట్లా ఒక అభిషిక్తుడు ఇట్లా మన సంఘానికి రాబోతున్నాడు అని చెప్పాడు అనమాట. అవునా అని చెప్పినప్పుడు నేను ఒకటి అనుకున్నాను అనమాట, అవునా అభిషిక్తుడు రాబోతున్నాడా అనుకుని ఆ రోజు నైట్ నేను అనుకున్నాను అనమాట, అభిషిక్తుడు రాబోతున్నాడు కదా, ఒకవేళ ఈరోజు ప్రే చేసుకున్న ప్రే చేస్తే దేవుడు ఆయన ముఖము చూడలేదు, నేను ఆయన వీడియోస్ చూడలేదు, అయినప్పుడు కూడా దేవుడు నాకు మాట్లాడమని విశ్వాసంతో అడిగాను అనమాట. ఒక మాట ఏమని అడిగానంటే, ప్రభువా అక్కడి నుంచి ఒక అభిషేక్ మహారాష్ట్ర నుంచి ఒక అభిషిక్తుడు రాబోతున్నారు కదా, ఆ అభిషిక్తుని ఎలాగైనా ఈరోజు నేను ప్రభు నాకు ముందుగానే బయలుపరచాను, ముఖాన్ని నేను ఖచ్చితంగా చూడాలి అని అనుకున్నాను అనమాట. అనుకుంటూనే ప్రేయర్ చేసుకున్నాను అనమాట. చేసుకుని మళ్ళీ పనుకున్నాను. ఆ రోజు నైట్ పనుకున్నప్పుడు దేవుడు ముఖాన్ని చూపించాడు అనమాట. కానీ మనకి తెలియదు కదా ఈయనే ముఖం అనేది. తెలియకున్నప్పుడు అనుకున్నాను అనమాట. ఏమనుకున్నానంటే, ప్రభా నాకు ఏందంతా మీరు కొత్త కొత్త ముఖాలు చూపిస్తున్నారు కదా, దీనివల్ల నాకు ఏంది ప్రభా, నాకేం తెలియపరుస్తుంది, నాకేం అర్థం కావట్లేదు ప్రభా అనుకుని పనుకున్నాను. మార్నింగ్ తెల్లవారుజామున మళ్ళీ లేచాను. లేచిన తర్వాత మళ్ళీ ప్రేయర్ చేసుకున్న, ప్రభా నాకు నైట్ ఇట్లా ముఖం కనబడింది కదా, అది ఎవరిదని అడిగినప్పుడు అయినా ప్రభు బయలుపరచు, మళ్ళీ అదే ముఖాన్ని చూపిస్తాను అనమాట. అక్కడ క్లారిటీ ఇస్తున్నాడు కానీ నాకు అర్థం కాలే. అక్కడ ఆ సారే ప్రేమ్ కుమార్ సార్ అని అర్థం కాలేదు. మళ్ళా నా ప్రేయర్ అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ ఇక్కడ మా గ్రూపులోకి ఒకసారి ఒక పోస్టర్ విడుదల చేశాడు అనమాట. ఒకటి అభిషేక్ మహారాష్ట్ర నుంచి ఒక అభిషేక్ రాబోతున్నాడు అని చెప్పి ఒక పోస్టర్ గ్రూప్లోకి వదిలాడు అనమాట. అప్పుడు నేను ఆ గ్రూప్లో చూసినప్పుడు అవును కదా, దేవుడు చూపించిన దర్శనంలో ఈ ప్రేమ్ కుమార్ సార్ ముఖమే కదా అనుకున్నప్పుడు నేను షాక్ అయ్యాను అనమాట. ఆ షాక్ అయినప్పుడు అనుకున్నాను అనమాట, నేను ప్రే చేసుకున్న దేవుడు చూపించిన దర్శనం ఇదే కదా, అంటే దేవుడు ఇలా కూడా మాట్లాడతాడు, అడిగిన వెంటనే సమాధానం ఇస్తాడా, అవును దేవుడు నిజమైన దేవుడే, నేను అడిగిన వెంటనే అంటే ఇచ్చినాడు అంటే మన విశ్వాసంతో ఏదంటే ఖచ్చితంగా దేవుడు అది ఇస్తాడని నేను నమ్మాను. ఆ రోజు ఆ పోస్టర్ చూసినప్పుడు అనమాట నమ్మాను. అప్పుడు అనుకున్నాను అనమాట, దేవుడు చాలా గొప్పవాడు, మనం అడిగితే ఏదైనా ఇస్తాడనుకున్నాను. అక్కడ ఏమంటే నేను అడగగానే అంటే అక్కడ అభిషేక్తుడు రాకముందు దేవుడు ముందుగా ఒక రోజు ముందు నాకు బయలుపరిచాడు అనమాట. దేవునికి దీన్ని బట్టి స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను.